ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam ద్వితీయ స్కంధం ఎనిమిదవ అధ్యాయం, భగవంతుడి లీలావతార వర్ణనం. పరీక్షిత్తు మహారాజు శ్రీ శుకదేవుడిని ఇలా అడిగాడు. ఓ శుకబ్రహ్మ, బ్రహ్మ చెప్పిన నిర్గుణుడైన భగవంతుడి యొక్క కథతో ప్రేరణ పొంది దేవదర్శనుడైన నారదముని ఎవరెవరికి ఈ కథని ఉపదేశించాడు? అంతేకాకుండా సప్తధాతువులతో పంచమహాభూతాల కలయిక రూపమైన ఈ శరీరాన్ని ఏ కారణాల వల్ల ధరించడం జరుగుతోంది? ఈ విషయాలు మీకు తెలుసు కనుక యథార్థంగా నాకు చెప్పండి. లోకాన్ని రచించడానికి బ్రహ్మదేవుడు ఆ విరాట్ పురుషుడి నాభిలోంచి ఉత్పన్నం అయ్యాడు కదా. ఆ భగవంతుడి అవయవాల స్వరూపం మరియు లౌకిక మానవుడి స్వరూపం ఒకలాగానే ఉంటాయి కదా. లౌకిక పురుషుడి అవయవాలలో మరియు ఆ విరాట్ పురుషుడి అవయవాలలో ఏ స్థితి చెప్పబడిందో అది మాకు అర్థం కావడం లేదు. ఈ విషయాలన్నీ మాకు చెప్పండి. ఆ భగవంతుడి నాభికమలంలోంచి పుట్టిన బ్రహ్మ ఏ పరమాత్ముడి కృపతో ప్రాణులను సృష్టిస్తాడో అలాగే వారిని ఆ పరమాత్ముడి స్వరూపంగా చూస్తాడో చెప్పండి. ఆ ఈశ్వర పురుషుడే ఈ లోకాన్ని సృష్టించి లయం చేస్తాడు. మాయామయుడైన ఈ స్వామి తన మాయను వదిలిపెట్టి ఎక్కడ నిద్రిస్తాడు? మొదట్లో లోకపాలులతో సహా ఈ లోకాలన్నీ ఆ విరాట్ స్వరూపుడి అంగాలతో సృష్టించబడ్డాయి. అలాగే ఆ లోకపాలులతో ఈ లోకాల అవయవాలు కల్పించబడ్డాయి కదా. ఈ విషయాలన్నీ మీ నోటి ద్వారా విన్నాము. అయినా ఈ విషయాలని ఇంకా విస్తారంగా చెప్పండి. అంతేకాకుండా మహాకల్పం అంటే ఎంతకాలం, అవాంతరకల్పం ఎంతకాలం, భూత వర్తమాన భవిష్య కాలాలు ఎలా నిర్ణయించబడతాయి, స్థూల రూపుడైన మనుష్యాదుల ఆయువు ఎంత ప్రమాణం? ఓ ద్విజులలో శ్రేష్ఠుడా, కాలం యొక్క స్థూల మరియు సూక్ష్మ ప్రవృత్తిని ఎలా కనుగొనగలం? కర్మల వల్ల సంభవించే స్థానాలు ఎన్ని మరియు అవి ఎలా ఉంటాయి?
ఓ శుకదేవుడా, దేవతలు మొదలగువారు స్థూల శరీరం ధరించకోరి సత్వరజో తమో గుణాల పరిణామాలతో ఏ ఏ జీవులలో ఏ కర్మల సముదాయంతో ఎటువంటి శరీరాలను ధరిస్తారు? భూమి, పాతాళం, దిశలు, ఆకాశం, గ్రహాలు, నక్షత్రాలు, పర్వతాలు, నదులు, సముద్రాలు, ద్వీపాలు, వీటన్నిటి మరియు వీటిలో నివసించే ప్రాణుల ఉత్పత్తి ఎలా జరుగుతోంది? లోపల వెలుపల బ్రహ్మాండం యొక్క ప్రమాణం ఎంత? ఇంకా మహానుభావుల చరిత్ర, వర్ణాశ్రమ ధర్మాల నిర్ణయం, అతి ఆశ్చర్యకరమైన శ్రీహరి యొక్క అవతారాల లీల, యుగ యుగాల ప్రమాణం మరియు యుగాలతో ఏ ఏ ధర్మాలు విస్తరించాయి, ఇవన్నీ చెప్పండి. మనుషుల సాధారణ ధర్మాలు, వ్యవహారిక ధర్మాలు కూడా చెప్పండి. ప్రజాపాలుర అధికారాలు, రాజర్షుల ధర్మాలు, ఉపధర్మాలు కూడా వివరించండి. ఇంకా ప్రకృతి మొదలైన తత్వాల సంఖ్య, అనేక కార్యలక్షణాల కారణాలు, వాటిని తెలుసుకునే పద్ధతి, పరమేశ్వరుడి పూజా పద్ధతి, అష్టాంగ యోగము మరియు అసాధ్యాత్మ యోగముల రీతి, యోగేశ్వరుల ఐశ్వర్య గతి, అణిమాది ఐశ్వర్యం ద్వారా మార్గాలలో పయనం, యోగిజనులు లింగదేహాన్ని వదిలిపెట్టుట, చతుర్వేదాలు, ఆయుర్వేదాలు, ధర్మశాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాల సారం ఇవన్నీ చెప్పండి. అన్ని జీవాల వ్యుత్పత్తి, స్థితి, భండారం మరియు వైదిక మరియు స్మార్త కర్మలు చేసే విధం, అర్ధకామాల విధి కూడా చెప్పండి. ఓ శుకదేవ, ఉపాధి లేని జీవుల ధర్మం మరియు ఈశ్వరుడిలో లీనమయ్యే ప్రాణుల రచన, దుష్టుల ఉత్పత్తి, ఆత్మబంధాలు మరియు మోక్షం, తమ స్వరూపంలో ఆత్మ యొక్క స్థితి, వీటి గురించి చెప్పండి. మనలోనే ఉన్నట్టు అనిపించే భగవంతుడు చేసే మాయ, ఒకప్పుడు మాయని వదిలి భగవంతుడు విరాజిల్లే విశేషాలు కూడా చెప్పండి. ఈ అన్ని ప్రశ్నలకి తగిన క్రమంలో సిద్ధాంత ప్రకారంగా చెప్పడానికి మీరే యోగ్యులు. ఓ మహాముని, నేను మీ శరణులో ఉన్నాను. ఎలాగైతే బ్రహ్మదేవుడు చెప్పింది నారదమునికి ప్రమాణమో, అలాగే మీరు చెప్పేది మాకు ప్రమాణం. మిగతా మనుషులు పూర్వుల అంధపరంపరలో నడిచేవారే. ఓ బ్రాహ్మణుడా, కోపంతో ఆ బ్రాహ్మణుడిచ్చిన శాపం తప్పిస్తే నాకు ఇంకే వ్యాకులత లేదు. ఉపవాసాల వల్ల కలిగే ఆకలి దప్పులతో నా ప్రాణం పోదు. ఎందుకంటే మీ ముఖం నుంచి వెలువడే హరికథారూపమైన అమృతాన్ని నేను సేకరిస్తున్నాను. ఎప్పుడైతే సభలో రాజు భగవంతుడి కథ చెప్పమని శ్రీ శుకదేవుణ్ణి అడిగాడో, అప్పుడు ఆ శుకదేవుడు అత్యంత ప్రసన్నత చెంది రాజు అయిన పరీక్షిత్తు అడిగిన ప్రశ్నలకు క్రమంగా ఇలా చెప్పడం ప్రారంభించాడు అని సూతుడు శౌనకాది మునులకి చెప్పాడు.
శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో ఇది ఎనిమిదవ అధ్యాయం. ఇప్పుడు ద్వితీయ స్కంధంలో తొమ్మిదవ అధ్యాయంలో భగవంతుడి గురించి పరీక్షిత్తు అడిగిన ప్రశ్నలు, శుకుడి వివరణ చదువుకుందాం. పరీక్షిత్తు మహారాజు అడిగిన ప్రశ్నలకు శ్రీ శుకదేవుడు ఈ విధంగా ఒక క్రమంలో చెప్పడం ప్రారంభించాడు. బహురూపుడైన పరమాత్ముడు తన మాయతో బహురూపాల్లో కనిపిస్తూ ఆ మాయా గుణాలలో విహరిస్తూ అన్ని ఆత్మరూపాల్లో ఉంటాడు. పురుషుడు అజ్ఞానాన్ని అంటే దేహాదుల మీద మోహాన్ని వదిలిపెట్టి సర్వాశ్రయ రూపుడైన ఆ పరమాత్మలో చరిస్తాడు. అప్పుడు అహంకారం మరియు మోహాన్ని త్యజించి కేవలం పరిపూర్ణ రూపమైన ఆత్మస్థితిలో ఉంటాడు. ఇదియే మోక్షం. నిష్కపటంతో తన సేవ చేసిన బ్రహ్మదేవుడికి భగవంతుడు తన నిజరూపాన్ని చూపించి ఆత్మతత్వం యొక్క సత్య ఉపదేశాన్ని అనుగ్రహించాడు. ఆదిదేవుడు పరమగురువు అయిన బ్రహ్మదేవుడు తన కాలస్వరూప ఆసనం మీద కూర్చుని జగత్తుని సృష్టించాలని ఆలోచించసాగాడు. కానీ సృష్టి చేయడానికి యోగ్యమైన దృష్టిని అంటే సృష్టి రచన సరిగ్గా చేసే విధిని పొందలేకపోయాడు. ఇలా బ్రహ్మదేవుడు ఆలోచిస్తూ ఉండగా నీటిలోంచి రెండు శబ్దాలు వినిపించాయి. అవి తపస్సు చెయ్యి, తపస్సు చెయ్యి అని. ఈ శబ్దాలని బ్రహ్మ విని స్పర్శ సంజ్ఞకాలైన అక్షరాలలో పదహారవది అయిన త మరియు ఇరవై ఒకటవ పను కలిపి తప తప అని అనుకున్నాడు. ఈ రెండు అక్షరాలు నిష్కాములైన అంటే ఏ వస్తువు మీద కోరిక లేని మునులకి అత్యంత విలువైన తపోధనము అనే పేరున ప్రసిద్ధమైనవి. ఈ తప తప అనే శబ్దములు ఎక్కడి నుంచి వచ్చాయి అని బ్రహ్మ అన్ని దిక్కులా పరికించి చూశాడు. కానీ ఏమీ కనిపించలేదు. అప్పుడు ఆయన తన ఆసనమైన పద్మంలో కూర్చుని తపమే తనకు హితకరమని, ఇదే ఆ పరమాత్ముడి ఉపదేశమని గ్రహించి తపం చేయడం మొదలుపెట్టాడు. ప్రాణవాయువుని ఆపి జ్ఞానేంద్రియాలని కర్మేంద్రియాలని జయించి తపస్సులలో అతి తపస్వి అయిన ఆ పరమాత్ముడిని దర్శించిన బ్రహ్మ సావధానమైన మనసుతో వెయ్యి సంవత్సరాలు అన్ని లోకాలని ప్రకాశింపజేసే తపస్సు చేశాడు. ఆ బ్రహ్మ యొక్క తపస్సుకి ప్రసన్నమై భగవంతుడు ఆయనకు తన వైకుంఠ లోకాన్ని చూపించాడు. వైకుంఠం కంటే ఉత్తమమైన లోకం ఇంకొకటి లేదు. ఎందుకంటే వైకుంఠం కాకుండా ఇంకే లోకంలోనూ రజోగుణము, తమోగుణము, అంతేకాకుండా ఈ రెండు గుణాలు కలిపిన శుభమైన సత్వగుణము లేవు. వైకుంఠంలో కాలం యొక్క పరాక్రమము చెల్లదు, మాయా ఉండదు.
ఇంకా అక్కడ రాగద్వేషాల కామక్రోధాల సామర్థ్యం ఉండదు. భగవంతుడి పార్షదులని సురలు అసురులు ఇద్దరూ గానం చేస్తారు. పార్షదులని వర్ణిస్తాను విను. సుందరమైన ఉజ్వల స్వరూపులు, కమలంలాంటి కన్నులు కలవారు, పీతాంబరధారులు, అతి శోభాయమానులు, అతి సుకుమారులు, చతుర్భుజధారులు, మెరుస్తున్న మణులతో ఉన్న వివిధ ఆభూషధారులు వివిధ ఆభూషణధారులు, సుందరమైన తేజస్సు కలవారు, వైడూర్యాలతో విరాజిల్లుతున్నవారు, తామరతోడుల వంటి శరీర ఛాయ కలవారు, దేదీప్యమానమైన కుండలాలు, కిరీటాలు, మాలలు మొదలగు వాటితో ఆ పార్షదులు విరాజిల్లుతున్నారు. వారు సామవేదాన్ని గానం చేస్తారు, విష్ణుమూర్తిని ప్రశంసిస్తారు, ఆయన గుణాలని పాడుతారు, హరికీర్తనలను వినిపిస్తారు. వైకుంఠంలో ఉన్న మహాత్ముల దేదీప్యమానమైన విమానాలు అక్కడ వరుసలో ఉండి నాలుగు వైపులా వ్యాపించి ఉన్నాయి. ఆ విమానాల్లో కూర్చుని ఉన్న స్త్రీలతో మెరుపులతో మేఘాలు ఆకాశాన్ని అలంకరించినట్లు ఆ విష్ణులోకం శోభాయమానంగా ఉంది. ఆ వైకుంఠంలో రూపవతి అయిన శ్రీ మహాలక్ష్మి శ్రీహరి చరణాలని అనేక రకాలుగా ఆయనని సేవిస్తూ బంగారపు ఉయ్యాలలో ఊగుతూ ఉంది. వసంత ఋతువుకి అనుచారులైన భ్రమరాల గుంపులు తమ రెక్కల సవ్వడితో శృంగారం చేస్తున్నాయి. ఆ తుమ్మెదల నాదంతో శ్రీ మహాలక్ష్మి తన పతి అయిన శ్రీహరి గుణాలను గానం చేస్తూ ఆ ఊయలలో ఆనందంతో ఊగుతుంది. అటువంటి వైకుంఠంలో అందరి భక్తులకి దేవుడు, లక్ష్మీపతి, యజ్ఞపతి, జగత్పతి, సుందరుడు అయిన శ్రీహరి భగవానుడు నందుడు, ప్రబలుడు, అర్హనుడు మొదలైన ముఖ్య పార్షదులతో సేవింపబడుతూ ఉండగా బ్రహ్మదేవుడు ఆయనని దర్శించాడు. ఇంకా భక్తులకి కోరిన వరాలు ఇవ్వడంలో తత్పరుడు, ఆనందదాయకమైన నేత్రాలతో శోభితుడు అయినవాడు, ప్రసన్నమైన చిరునవ్వుతో మరియు కమలాల వంటి నేత్రాలతో శోభితమైన ముఖం కలవాడు, కిరీటము కుండలాలతో నాలుగు భుజాలతో పీతాంబరాలు ధరించి హృదయంలో శ్రీలక్ష్మి విరాజమానమై ఉండగా ఉత్తమ సింహాసనంపై ఆసీనుడైన శ్రీ మహావిష్ణువును బ్రహ్మ దర్శించాడు. ఇంకా ప్రకృతి, పురుషుడు, మహత్తత్వం ఈ నాలుగు మరియు పదకొండు ఇంద్రియాలు, పంచతన్మాత్రలు, పంచమహాభూతాలు అనే ఇరవై ఐదు శక్తులతో కూడిన తన అన్ని స్వాభావికమైన ఐశ్వర్యాలతో నిండిన మరియు తన అణిమాదిక సిద్ధులతో ఉండి తన ధామంలో సంచరిస్తున్నటువంటి భగవంతుణ్ణి బ్రహ్మదేవుడు కనులారా దర్శించాడు. ఈరోజు మనం ఎనిమిదో అధ్యాయంలోనూ తొమ్మిదో అధ్యాయంలోనూ కొంత భాగం అయిన భగవంతుని లీలావతార వర్ణన విన్నాం కదా. రేపు ఇదే సమయానికి తొమ్మిదో అధ్యాయంలోని భగవంతుని యొక్క లీలావతార వర్ణన ఇంకా మనం మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు నమస్కారం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.